ఈ శరీరంలో ఉదాహరణకి మన గుండెకి ఏదైనా ఇబ్బంది వచ్చింది, ఎవరి దగ్గరికి వెళ్తామండి? నరాల డాక్టర్ దగ్గరికి వెళ్తామా? వెళ్తామా? లేదా షుగర్ డాక్టర్ దగ్గరికి వెళ్తామా? గుండెకి జబ్బు వస్తే ఎవరి దగ్గరికి వెళ్తాం? గుండె సంబంధించిన డాక్టర్ దగ్గరికి వెళ్తాం, అవునా కాదా? అలాగే మనకు విద్య కావాలి, సరస్వతి అమ్మవారిని పూజ చేస్తాం, గణపతిని పూజ చేస్తాం. ధనం కావాలి, లక్ష్మీ అమ్మవారిని పూజ చేస్తాం. ఐశ్వర్యం కావాలి, శివుణ్ణి ఆరాధన చేస్తాం. అదేవిధంగా ఆరోగ్యం కావాలి, సూర్య భగవానుణ్ణి మనం ఆరాధన చేస్తాం. అంటే భగవదారాధన అంటే మంత్రానికి బలం అండి, మంత్రమే బలం. ఇందాక వాళ్ళు డీజే అదేదో పెట్టారు, ఇక్కడ నేను కూర్చున్నాను, మీరంతా ఊరేగింపుకి వెళ్ళారు. దాని నుంచి వచ్చే శబ్దానికి ఈ కండువా ఉంది కదా, కండువా జారిపోతుంది. అంటే దేనికి శక్తి ఉన్నది ఇక్కడ? ఆ శబ్దానికి శక్తి ఉన్నది. మరి దానికే అంత శక్తి ఉంటే మనం చెప్పేది వేదం. వేదానికి ప్రమాణం ఏమిటి అంటే వేదానికి వేదమే ప్రమాణం అంట. మనం వజ్రాన్ని కొయ్యాలి, వజ్రాన్ని కొయ్యడానికి ఏ మెషిన్లు సరిపోవండి, వజ్రాన్ని వజ్రంతోటే కొయ్యాలి మనం. కనుక వేదానికి వేదం ప్రమాణం. కనుక ఆ వేద మంత్రాలతోటి మనం కళ్యాణోత్సవాన్ని చేస్తాం. ఇందాక గణపతిని ఆరాధన చేశాం. తర్వాత పుణ్యాహ వాచనం, 3 కలసలు పెట్టారు కదా, ఈ 3 కలసల్లో సమస్త తీర్థాల్ని కూడా అందులో ఆవాహన చేసి ఆ యొక్క స్వామివార్ల మీద ప్రోక్షణ చేశాం. ఈ స్థలం అంతా కూడా శుద్ధి అవ్వడం గురించి అని చెప్పి. ఇందాక ఎదురుకోళ్ళు అని చేశాక, ఎదురుకోళ్ళు అంటే ఏమిటంటే మనం పెళ్లిలో చేస్తుంటాం, మగ పెళ్లి వారు వచ్చారు అని చెప్పని. మగ పెళ్లి వారు రాగానే ఆడతరపు వాళ్ళు ఆడపెళ్లి వారు వెళ్ళి మగ పెళ్లి వారిని తీసుకురావడం. సరే, మన పెళ్లిలో బావమరిది వెళ్ళి కాళ్ళు కడిగి ఆ భుజం మీద ఎత్తుకుని ఏదో ఊరేగింపుగా తీసుకొస్తాడు, ఆ రకంగా తీసుకురావడం. మంచి శకునమా కాదా అని చెప్పి చూసుకుని వెళుతూ ఉంటాం. అంటే మంచి శకునం అయితేనే వెళతాం, చెడు శకునం అనుకోండి కాస్త లోపలికి వెళ్ళి కాళ్ళు కడుక్కొని మంచినీళ్ళు తాగి అప్పుడు పునః బయలుదేరతాం మనం. ఒకవేళ ఎటువంటి పనైనా సరే అపశకునం వచ్చినా సరే వెళ్ళాల్సిన పనులు కొన్ని ఉంటాయి. మరి దానికి ఏమిటి, ఎలా వెళ్ళాలి? కొన్ని మంత్రములు ఉన్నాయి. మీ అందరికీ తెలిసిన మంత్రమే అయి ఉంటుంది ఒకటి అనుకుంటాను. అదేం చెప్తారు అంటే దాన్ని శకున మంత్రములు అంటారు. ఆ మంత్రాల్ని పారాయణ చేసి కనుక మనం వెళితే మనం అనుకున్న పని అవుతుంది. అందుకని ఆంజనేయ స్వామి వారిని తలుచుకుని వెళ్ళమంటూ ఉంటారు. గ్రామం నుంచి బయటికి వెళ్ళేటప్పుడు, గ్రామంలోకి వచ్చేటప్పుడు కూడా మన గ్రామ దేవత ఎవరుంటారో, మీ గ్రామ దేవత ఎవరండి?
ముత్యాలమ్మవారు. అదేవిధంగా సీతలాంబ అంటే బొడ్రాయి అంటారు. ఆ దేవతలకి నమస్కారం చేసుకుని మనం వెళ్ళాలి. మా గ్రామంలోంచి బయటికి వెళుతున్నాను, జాగ్రత్తగా క్షేమంగా వచ్చేడు చెయ్యమ్మా అని చెప్పని. గ్రామంలోకి వచ్చాను, అమ్మా నీ యొక్క అనుగ్రహం చేత జాగ్రత్తగా ఇంటికి వచ్చాను అని చెప్పని దండం పెట్టుకోవాలి. ఆ శకున మంత్రాలను ఇప్పుడు మనం పఠిస్తామన్నమాట. అదేవిధంగా మనకు అనుమానం రావచ్చు, ఎన్నిసార్లు చేసుకుంటాడయ్యా ఈయన పెళ్ళి, అదే ఎప్పుడో చేసుకున్నాడు కదా, మళ్ళా ప్రతి సంవత్సరానికి పెళ్ళి ఎందుకు అంతే కదా. అసలు పెళ్ళి ఎందుకు చేసుకోవాలి? రేపు పొద్దున మీ పిల్లలంతా ఇప్పుడు అమెరికాలో, రష్యాల్లో, యూకేలో ఉంటున్నారు కదా, వాళ్ళు అడుగుతారు మీ దగ్గరకు వచ్చి, ఈ పెళ్ళి ఎందుకు చేసుకోవాలి, ఇప్పుడు కొత్త కొత్త కొత్తవన్నీ కూడా కొత్త పొంతలన్నీ కూడా వస్తున్నాయి, అసలు పెళ్లిలో అర్థం ఏమిటి, పెళ్లి ఎందుకు చేసుకోవాలి, ఎందుకు చేసుకోవాలండి? ఏం మమ్మల్ని ఎందుకు అడుగుతారండి బాబు, మా అమ్మా నాన్న చేశారు, మా అమ్మా నాన్న మా ఆయన చూపించి చేసుకోమన్నారు, వాళ్ళ అమ్మా నాన్న ఈ అమ్మాయిని చూపించి చేసుకోమన్నారు, సరే పెద్దవాళ్ళు ఏమంటారు అని చెప్పని ఓకే అన్నా అని చెప్పని అంటారు. అన్నాక అనురాగం ఉంది, చక్కగా భార్యాభర్తలు సుఖంగా ఉన్నారు. సరే ఎందుకు చేసుకోవాలి పెళ్ళి? సమాధానం చెప్పాలిగా, దేనికైనా సమాధానం ఉండాలిగా. నేనే చెప్తాను, మీరు కంగారు పడద్దు. ఎవరికి వాళ్ళు మమ్మల్ని అక్కడ అడుగుతారు అయ్యగారిని కూడా భయపడుతూ ఉన్నారు, భయపడకండి, ఎవరిని అడగండి, నేనే చెప్తాను సమాధానం. ధర్మ ప్రజా సంపత్త్యర్థం స్త్రియం ఉద్వహే, చక్కటి సంతానాన్ని పొందడానికి వివాహము. మీరు తప్పుగా అర్థం చేసుకోవాలంటే ఒక మాట చెప్తాను నేను. సంతానం అనేది ఎవరు పడితే వాళ్ళతో మనం కనలేమండి సంతానం. అంటే ఎందుకు చెప్పారు సంతానము అంటే, గృహస్థాశ్రమానికి పరిపూర్ణత్వం ఎప్పుడు వస్తుంది అంటే సంతానం ద్వారా మాత్రమే వస్తుంది. మనకు శంకర భగవత్పాదాచార్యుల వారు ఒక శ్లోకం చెబుతారు అమ్మవారి అపరాధ స్తోత్రం చేస్తూ. అంటే మనం చేసే పూజలో ఏదైనా లోపం కానీ, నమంత్రం నోయంత్రం తదపి జనజానే స్తుతిమహో. అమ్మా నా మంత్రం, నాకు మంత్రం తెలవదు, యంత్రం తెలవదు, నిన్ను ఎలా పూజ చెయ్యాలో తెలవదు. ఇప్పుడు చూడండి, చిన్నపిల్లాడు వచ్చి రాని మాటలంటూ వాడు ఏదైనా మన ఇంట్లో మన తిరుగుతూ ఏదో పాడు చేస్తాడు, వాడిని కొడతామా, పిల్లాడు రా పాప చంటి పిల్లాడు వాడు అని చెప్పని అంటాం. అవునా కాదా? వాడు ఎంత విలువైన వస్తువు పాడు చేసినా సరే కోపం వస్తుంది, కోపం వచ్చినా మళ్ళా తమాయించుకుంటాం. అలాగే నన్ను కూడా అలాగే చూడమ్మా, ఏదో పూజ చేస్తున్నా, ఇక్కడ నేనే ఉన్నానండి, నేను ఏదో కళ్యాణం చేస్తున్నాను, నేనేమనుకుంటాను, అమ్మా నాకేం తెలవదు, ఏదో నూతన కళ్ళు వీళ్ళంతా శ్వేత వీళ్ళంతా రమ్మని చెప్పారు, చక్కగా కళ్యాణం చేయించమన్నారు, ఏదో కళ్యాణం చేయిస్తున్నాను, వచ్చే రాకుండా చేయిస్తున్నాను, అయినా నువ్వేం తప్పు పట్టకమ్మా నన్ను, ఏదైనా లోపాలు ఉన్నా సరే నీ కొడుకులా భావించి నన్ను కాపాడు అని చెప్పిన అమ్మవారిని ప్రార్థన చేస్తామ్మా.
ఇంకొక మాట చెప్పారు, కుపుత్రో జాయేత క్వచిదపి కుమాత నభవతి. చెడ్డ కొడుకు ఉంటాడేమో కానీ చెడ్డ తల్లి ఎక్కడా మంచి శకునమా కాదా అని చెప్పి చూసుకుని వెళుతూ ఉంటాం. అంటే మంచి శకునం అయితేనే వెళతాం, చెడు శకునం అనుకోండి కాస్త లోపలికి వెళ్ళి కాళ్ళు కడుక్కొని మంచినీళ్ళు తాగి అప్పుడు పునః బయలుదేరతాం మనం. ఒకవేళ ఎటువంటి పనైనా సరే అపశకునం వచ్చినా సరే వెళ్ళాల్సిన పనులు కొన్ని ఉంటాయి. మరి దానికి ఏమిటి, ఎలా వెళ్ళాలి? కొన్ని మంత్రములు ఉన్నాయండి, మీ అందరికీ తెలిసిన మంత్రమే అయి ఉంటుంది బహుశా అనుకుంటాను. అదేం చెప్తారు అంటే దాన్ని శకున మంత్రములు అంటారు. ఆ మంత్రాల్ని పారాయణ చేసి కనుక మనం వెళితే మనం అనుకున్న పని అవుతుంది. అందుకని ఆంజనేయ స్వామి వారిని తలుచుకుని వెళ్ళమంటూ ఉంటారు. గ్రామం నుంచి బయటికి వెళ్ళేటప్పుడు, గ్రామంలోకి వచ్చేటప్పుడు కూడా మన గ్రామ దేవత ఎవరుంటారో, మీ గ్రామ దేవత ఎవరండి? ముత్యాలమ్మవారు. అదేవిధంగా సీతలాంబ అంటే బొడ్రాయి అంటారు. ఆ దేవతలకి నమస్కారం చేసుకుని మనం వెళ్ళాలి. మా గ్రామంలోంచి బయటికి వెళుతున్నాను, జాగ్రత్తగా క్షేమంగా వచ్చేడు చెయ్యమ్మా అని చెప్పని. గ్రామంలోకి వచ్చాను, అమ్మా నీ యొక్క అనుగ్రహం చేత జాగ్రత్తగా ఇంటికి వచ్చాను అని చెప్పని దండం పెట్టుకోవాలి. ఆ శకున మంత్రాలను ఇప్పుడు మనం పఠిస్తామన్నమాట. అదేవిధంగా మనకు అనుమానం రావచ్చు, ఎన్నిసార్లు చేసుకుంటాడయ్యా ఈయన పెళ్ళి, అదే ఎప్పుడో చేసుకున్నాడు కదా, మళ్ళా ప్రతి సంవత్సరానికి పెళ్ళి ఎందుకు అంతే కదా. అసలు పెళ్ళి ఎందుకు చేసుకోవాలి? రేపు పొద్దున మీ పిల్లలంతా ఇప్పుడు అమెరికాలో, రష్యాల్లో, యూకేలో ఉంటున్నారు కదా, వాళ్ళు అడుగుతారు మీ దగ్గరకు వచ్చి, ఈ పెళ్ళి ఎందుకు చేసుకోవాలి, ఇప్పుడు కొత్త కొత్త కొత్తవన్నీ కూడా కొత్త పుంతలన్నీ కూడా వస్తున్నాయి, అసలు పెళ్లిలో అర్థం ఏమిటి, పెళ్ళి ఎందుకు చేసుకోవాలి? ఎందుకు చేసుకోవాలండి? ఏం మమ్మల్ని ఎందుకు అడుగుతారండి బాబు, మా అమ్మా నాన్న చేశారు, మా అమ్మా నాన్న మా ఆయన చూపించి చేసుకోమన్నారు, వాళ్ళ అమ్మా నాన్న ఈ అమ్మాయిని చూపించి చేసుకోమన్నారు, సరే పెద్దవాళ్ళు ఏమంటారు అని చెప్పని ఓకే అన్నా అని చెప్పని అంటారు. అన్నాక అనురాగం ఉంది, చక్కగా భార్యాభర్తలు సుఖంగా ఉన్నారు. సరే ఎందుకు చేసుకోవాలి పెళ్ళి? సమాధానం చెప్పాలిగా, దేనికైనా సమాధానం ఉండాలిగా. నేనే చెప్తాను, మీరు కంగారు పడద్దు. ఎవరికి వాళ్ళు మమ్మల్ని అక్కడ అడుగుతారు అయ్యగారిని కూడా భయపడుతూ ఉన్నారు, భయపడకండి, ఎవరిని అడగండి, నేనే చెప్తాను సమాధానం. ధర్మ ప్రజా సంపత్త్యర్థం స్త్రియం ఉద్వహే, చక్కటి సంతానాన్ని పొందడానికి వివాహము. మీరు తప్పుగా అర్థం చేసుకోవాలంటే ఒక మాట చెప్తాను నేను. సంతానం అనేది ఎవరు పడితే వాళ్ళతో మనం కనలేమండి సంతానం. అంటే ఎందుకు చెప్పారు సంతానము అంటే, గృహస్థాశ్రమానికి పరిపూర్ణత్వం ఎప్పుడు వస్తుంది అంటే సంతానం ద్వారా మాత్రమే వస్తుంది.
మనకు శంకర భగవత్పాదాచార్యుల వారు ఒక శ్లోకం చెబుతారు అమ్మవారి అపరాధ స్తోత్రం చేస్తూ. అంటే మనం చేసే పూజలో ఏదైనా లోపం కానీ, నమంత్రం నోయంత్రం తదపి జనజానే స్తుతిమహో. అమ్మా, నా మంత్రం, నాకు మంత్రం తెలవదు, యంత్రం తెలవదు, నిన్ను ఎలా పూజ చెయ్యాలో తెలవదు. ఇప్పుడు చూడండి, చిన్నపిల్లాడు వచ్చి రాని మాటలంటూ వాడు ఏదైనా మన ఇంట్లో మన తిరుగుతూ ఏదో పాడు చేస్తాడు. వాడిని కొడతావా? పిల్లాడు రా పాప, చంటి పిల్లాడు వాడు అని చెప్పని అంటాం. అవునా కాదా? వాడు ఎంత విలువైన వస్తువు పాడు చేసినా సరే కోపం వస్తుంది, కోపం వచ్చినా మళ్ళా తమాయించుకుంటాం. అలాగే నన్ను కూడా అలాగే చూడమ్మా, ఏదో పూజ చేస్తున్నా, ఇక్కడ నేనే ఉన్నానండి, నేను ఏదో కళ్యాణం చేస్తున్నాను, నేనేమనుకుంటాను, అమ్మా నాకేం తెలవదు, ఏదో నూతన కళ్ళు వీళ్ళంతా శ్వేత వీళ్ళంతా రమ్మని చెప్పారు, చక్కగా కళ్యాణం చేయించమన్నారు, ఏదో కళ్యాణం చేయిస్తున్నాను, వచ్చే రాకుండా చేయిస్తున్నాను, అయినా నువ్వేం తప్పు పట్టకమ్మా నన్ను, ఏదైనా లోపాలు ఉన్నా సరే నీ కొడుకులా భావించి నన్ను కాపాడు అని చెప్పిన అమ్మవారిని ప్రార్థన చేస్తామ్మా. ఇంకొక మాట చెప్పారు, కుపుత్రో జాయేత క్వచిదపి కుమాత నభవతి. చెడ్డ కొడుకు ఉంటాడేమో కానీ చెడ్డ తల్లి ఎక్కడా.